ఇప్పుడు నేను చూపించబోయే టెంపుల్ మచిలీపట్నంలోని జలాలపేటలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అనమాట. బయట చూసారా, అన్నీ మనకి ఇక్కడే అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి. ఇవాళ గురు పౌర్ణమి కావడంతో అస్సలు ఖాళీ లేదు. ఈ లైన్ అంతా దర్శనానికి అనమాట. మనకి గుడికి లెఫ్ట్ సైడ్ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. పక్కనే బోర్డు మీద ఏ ఏ నెలలో పౌర్ణమి డేట్ ఎప్పుడు వచ్చిందా అని మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. చూసారా, అస్సలు ఖాళీ లేదు టెంపుల్ అయితే, మొత్తం నిండిపోయింది. ఇక్కడ లెఫ్ట్ సైడే బావి ఉంటుంది. బావి పక్కన ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. ఇక్కడ మెన్షన్ చేసి ఉంది, ప్లాస్టిక్ సామాన్లు వాడమాకండి, గుడి వాళ్ళే ఉచితంగా ఇస్తారు పేపర్ గ్లాసులు అలాగే ఇస్తరాకులు అని చెప్పి మెన్షన్ చేసి ఉందన్నమాట. పౌర్ణమి రోజు అసలు ఖాళీ ఉండదు. మార్నింగ్ ఎర్లీ మార్నింగే వచ్చి దీపాలు, అఖండ దీపాలు అనేవి వెలిగించేస్తూ ఉంటారు. అందులో ఇవాళ గురు పౌర్ణమి, అస్సలు ఖాళీ లేదు టెంపుల్ అయితే, లెవెన్కి కూడా ఖాళీ లేదు. ఇంకా ఇలాగ దీపాలు వెలిగించే ముందు మనం ఆల్రెడీ వెలిగించి కొండెక్కిపోయిన దీపాలు ఉంటాయి కదా, అవి పక్కకి తీసుకుని అక్కడ మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. వాటర్తో క్లీన్ చేసుకుని బీప్ పిండితో పద్మం ముగ్గు వేసుకుని దాని మీద పసుపు కుంకుమ వేసుకుని ఇస్తరాకు ఇలా పెట్టుకోవాలి. ఇస్తరాకు మీద కూడా పసుపు కుంకుమ వేసుకోవాలన్నమాట. మనం దీనికి మన ఇంట్లో వాడే బియ్యం తేకూడదు, విడిగా సపరేట్గా బయట కొనాలన్నమాట. బియ్యము బియ్యం కూడా ఇలా వేసుకోవాలి. పూజా సామాగ్రి కూడా మనం గుడికి వచ్చే ముందు కొనుక్కుని రావాలన్నమాట. ఎలాగో గుడి బయట అవైలబుల్గా ఉన్నాయి కదా, అన్నీ ప్రతి ఒక్కటి అక్కడే దొరుకుతాయి. ఇంకా బీ బియ్యం మీద కూడా ఇలా పసుపు కుంకుమ వేసి పువ్వు పెట్టేసుకుని నాలుగు వైపులా పువ్వులు పెట్టేసుకుని గౌరీమాతనైతే చేసేసుకోవాలి పసుపుతో. దాన్ని కూడా ఇలా బియ్యం మీద పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా కుంకుమ కూడా పెట్టేసుకుని ఆ గౌరీమాతకి ప్రమిదలు ఉంటాయి కదా, దీనికి పసుపు కుంకుమ పెట్టేసుకోవాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఈ కుంకుమ బొట్లు పెట్టుకున్న ప్రమిదలను కూడా ఆ బియ్యం మీద పెట్టుకోవాలి. బియ్యం మీద పెట్టుకుని అందులో మనం నువ్వుల నూనె అలాగే ఆవు నెయ్యి వేసుకునే వాళ్ళు ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. మిగిలిన రెండు ప్రమిదలు కూడా ఇలాగ గౌరీదేవికి అటు పక్కన ఇలా పెట్టేసుకుని ఆ ప్రమిదల్లో కూడా నూనె వేసుకుని పెట్టేసుకోవాలి. ఇంకా ప్రసాదంగా మనం బెల్లము అలాగే అరటిపళ్ళు తెచ్చుకుని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇంకా పువ్వులతో అఖండ దీపాన్ని గౌరీదేవిని అలంకరించుకోవాలి. చుట్టూరా పూలు పెట్టుకుని ఈలోపు అక్షింతలు అవి కలుపుకోవాలన్నమాట పూజకి. అఖండ దీపంలో ఒత్తు ఉంటుంది కదా, ఇంకా అదే ఒత్తు కూడా వేసేసుకుని చిన్న చిన్న దీపాలు ఉన్నాయి కదా, అందులో కూడా ఒత్తులు వేసేసుకుని పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకుని ఒక గ్లాసులో పానకానికైనా ఒక గ్లాసు వేసుకుని అందులో బెల్లం వేసుకుని ఇంకో గ్లాసులో పసుపు కుంకుమ వేసుకుని పువ్వు ఒకటి వేసుకోవాలన్నమాట. ఈ అఖండ దీపంలో కూడా రూపాయి కాయను అలా వేసుకుని పెట్టుకోవాలి. ఇంకా అఖండ దీపాన్ని వెలిగించేసుకుని మిగిలిన రెండు దీపాలని కూడా వెలిగించేసుకోవాలి. వెలిగించేసుకుని లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తరం పెట్టుకుని పూజ చేసుకోవాలి అక్షంతలతోనూ పూలతోనూ. పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకుని ఆ కొబ్బరికాయ నీళ్ళు దేవుడికి చూపించేసుకుని అలాగే కర్పూరం వెలిగించి దండం పెట్టుకోవాలి. మనం ఏదన్నా కోరిక కోరుకుంటే నిజంగా నెరవేరుతుంది ఇక్కడైతే అని చెప్పి అంటారు. కొంతమంది ఇన్ని వారాలని మొక్కుకుంటారనమాట.
కొంతమంది పూజ చేసి అది మొక్కుకుని అది నెరవేరిన తర్వాత మళ్ళీ ఆ మొక్కు తీర్చుకుంటారు ఇలా అఖండ దీపం వెలిగించుకుని. కొంతమంది సంతానం కోసమని, పెళ్లి కానోళ్ళని, అలాగే స్వగృహం కోసమని అలా చాలామంది చాలా రకాలుగా మొక్కుకుంటారు. ఈలోపు గుడి చుట్టూ ప్రదక్షిణ, ఆ పూజ అయిపోయిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలి. చూసారా, అస్సలు ఖాళీ లేదు, వెళ్ళే దారి తప్ప చుట్టూరు దీపాలతో నిండిపోయి ఉందన్నమాట. ప్రతి పౌర్ణమి అప్పుడు కూడా ఇలాగే ఉంటుంది గుడి. కొంతమంది నూట ఎనిమిది అఖండ దీపాలు మొక్కుకుంటారు. ఇదిగోండి వాళ్ళైతే ఇలా పెట్టుకుంటారనమాట. ఇంకా గుడి ప్రదక్షిణ అంతా అయిపోయిన తర్వాత గుడి లోపలికి వెళ్ళిపోదాం. గుడికి ఎదురుకున్న మనకి అఖండ దీపం వెలుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇదిగోండి దీంట్లో ఉంటుంది అఖండ దీపం వెలుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా లోపల కళ్యాణం చేశారు, అది ఇలా ఇలా పెట్టారనమాట. లోపల అయితే చూపించడానికి లేదు. ప్రతి వైశాఖ మాసంలో కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. లోపల మనకి స్వామివారి ఇలా దర్శనం ఇస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.